అమ్మవారు కాకపోతే మనం ఎందుకంటే పెట్టి పూజ చేస్తున్నాం, అక్కడ పని లేక చెక్క బొమ్మ అయితే అమ్మవారిగా భావించాలి. అక్కడ నిలబడి మాట్లాడాలి, నిలబడి పద్యాలు చదవాలి, నిలబడి శ్లోకాలు చదవాలి. ఏం చేస్తున్నావు మా చర్చి చెబుతుంటే అక్కడ నేను ఎప్పుడైనా ధర్మం తెప్పానా, నీతి తెప్పానా, నాకు ఎందుకు వచ్చింది ఈ బాధ అని నిలబెట్టి అడగగలిగితే దేవుడు దిగొచ్చి జవాబు చెబుతాడు. దేవుడు దిగొచ్చి జవాబు చెబుతాడు. ఒకటే షరతు, నువ్వు ధర్మాత్ముడు అయి ఉండాలి. నువ్వు వంకర పనులు చేసి అడగద్దు. ఇక్కడ నేనేదో నా ఇష్టం వచ్చినట్టు ఉంటాడమ్మా కాపాడంటే కుదరదు. ఇక్కడ అటువంటి ఉచిత పథకాలు ఉండవు దేవుడి దగ్గర. నువ్వు నిఖార్సుగా ఉండాలి, నువ్వు నిజాయితీగా ఉండాలి, నువ్వు సత్యమే పలకాలి, నువ్వు ధర్మానికే కట్టుబడాలి. అప్పుడు అటువంటి వాడెవడోనమ్మా నా మీద దాడి చేస్తాడు, నువ్వేం చేస్తున్నావు అంటే దశ ప్రకరణ ధారణి బెజవాడ కనకదుర్గ పది హస్తాలతో పది ఆయుధాలతో వచ్చి మన కాపాడుతుందండి. బిడ్డను కాపాడుకోవడం ఆవిడ పని, మన పని కాదు. ఇక్కడ మనకి వంద పనులు ఉన్నాయి, దేవుడికి వేరే పనేం లేదు, భక్తుల్ని కాపాడడం తప్ప రెండో పనే లేదని. దేవుడు అంటే నిర్గుణుడు, నిరంజనుడు, పరబ్రహ్మ, ఏ పని లేదని మొత్తం అందరు పండితులు చెబుతున్నారు. ఆయనకున్న ఒకే ఒక పని ఏమిటంటే మన కాపాడటం, రెండో పని లేదు ఇక్కడ. కళ్యాణ గుణ సంపన్నుడు కాబట్టి అంత గ్యారంటీ పథకం ఇది. మీరు చేసి చూడండి. మొక్కుబడిగా పూజ చేసి లేచిపోవడం కాదు అక్కడ. అందుకే కశ్యాంచిత్ సమాన ప్రత్యయావృత్తికి నమశివాయ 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 నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః. ఏదో ఒక నామాన్ని పరంపరగా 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 పువ్వు మీద పువ్వు గుచ్చి దండగుచ్చినట్టుగా భగవంతుడికి మనస్సులో గుచ్చి వెయ్యాలండి. అంత పరంపరగా దాని మీదే దృష్టి పెట్టి చేస్తే మనస్సు లొంగకపోవడం ఏంటమ్మా, రెండు నిమిషాల్లో లొంగుతుంది. ఈలోపు అది ఎక్కడో పారిపోతుంటే దాంతోపాటు మనం పారిపోతూ ఉంటాం. ఇక్కడ పారిపోతుంది పారిపోతుంది, ఎవరు పారిపోతుందో అని ఎవరు అంటున్నారో వారే పారిపోతున్నారు. అంటున్నవాడే మనస్సు, వాడు పారిపోతే అది ఎక్కడికి పారిపోతుంది? అంచేత ఈ సమాన ప్రత్యయావృత్తి అండంలో చూడండి, ఒక రూపం మీద మీరు దృష్టి పెట్టచ్చు. మీకు krishna పరమాత్మ యొక్క రూపం ఇష్టం, మీ ఎదురుగా krishna పరమాత్మ విగ్రహం పెట్టుకోండి, తదేకంగా చూడండి. జిడ్డు కృష్ణమూర్తి గారు చెబుతారు, రెప్పలు ఆర్పకుండా చూడండి, వీలైతే ఏ భావము కూడా లేకుండా చూడండి చాలు. కానీ అది చాలా కష్టసాధ్యం. ఏ భావము లేకుండా మనస్సును మౌనంలోకి పెడితే ఏదో భావం వస్తుంది. ఏదో భావం రావడం కంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని రావడం మంచిదే కదా. నిన్న మనం అనుకున్నాం కదా, ఆలోచనలే అన్నీ, మంత్రమైనా కూడా ఆలోచనే. మనస్సులో మరణాత్రాయితే ఇది మంత్రం, మంత్రమైనా ఒక ఆలోచనేనండి. కాకపోతే బీజాక్షరాలు ధ్వనిస్తే దానికి ఒక శక్తి ఉండొచ్చు, మామూలు ఆలోచనకు అంత ఉండకపోవచ్చు. కానీ ఏదైనా మనస్సులో ఆలోచనే కదా, ఆ ఒక ఆలోచనల మూట కదా మనస్సు. అందులో ఒక ఆలోచనతో అన్ని ఆలోచనల్ని బంధించగలమంటే నిన్న నేను మీకే ఉదాహరణ చెప్పాను జీవితంలోంచి. పాత బట్టలు మూట కట్టాలంటే పెద్ద బట్టోడు తీసి చాకలాయన మొత్తం బట్టలు మూట కట్టుకోవట్లేదా, పట్టుకెళ్ళలేదా? ఈ బట్టలు వేస్తే ఏం చేస్తాడని అందులో పెద్ద చీర తీస్తాడు. మగాళ్ళ ప్యాంట్లు చొక్కాలు తీయడు, అవి కుదరదు మూట కట్టడానికి. ఆడవాళ్ళు చీర తీస్తాడు, పెద్దది ఉంటుంది కదా, ఇవన్నీ అందులో బారేస్తాడు. మొత్తం రెండు మూడు ముళ్ళు వేసేస్తాడు, సైకిల్ మీద వేసి పట్టుకుపోతాడు.
అలాగ మనం నమశివాయ నమో నారాయణాయ శ్రీమాత్రా నమ శ్రీమాత్రే నమః అనే ఒక పెద్ద సుదీర్ఘమైన సునిశ్చితమైన తీక్ష్ణమైన ఆలోచనతో మిగిలిన ఆలోచనని మూటగట్టేయచ్చు. అది శంకరాచార్య అంగీకరించిన మాట. అందుకని కశ్యాంచిత్ చిత్తభూమౌ సమాన ప్రత్యయావృత్తికి, ఒకే నామాన్ని అలాగే స్మరించు, అలాగే స్మరించు, అలాగే స్మరించు, ఎందుకు స్వాధీనంలోకి రాదో చూద్దాం. ఒకే ఆలోచనలో అన్ని ఆలోచనల్ని కలిపేయడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటంటే, ఎప్పుడైనా ఆ ఒక్క ఆలోచన తీసేస్తే మొత్తం రమణ మహర్షి చెప్పిన మహామౌనంలోకి హాయిగా వెళ్ళిపోతాం, గొడవలేదు. ఇంకా తీసేయడానికి కూడా బాధపడక్కర్లేదు. ఇంతకాలం శివనామస్మరణ చేశాం, ఇంతకాలం రామకోటి రాశాం, మానేద్దాం, ఇది మళ్ళీ పట్టేయిద్దమ్మా. రామకోటి కూడా బంధం కాకూడదు, నామస్మరణ కూడా బంధం కాకూడదు, మడ్డిలో అంటుకోకూడదు, మనని కాపాడాలి అంతే, అంటుకోకూడదు. అంటే అంత మహామౌనంలోకి వెళ్ళగలిగే స్థితి వచ్చినప్పుడు ఆ నామస్మరణ మానేసినా పర్వాలేదు, అప్రయత్నంగానే వెళ్ళిపోతుంది అది. ఆలోచనలన్నీ కలిపి ఒక ఆలోచనలో మూట కట్టినాం, ఒక ఆలోచన తీసేస్తే మొత్తం పోయింది కదా. బట్టలన్నీ ఒక బట్టలో మూట కట్టినప్పుడు ఆ మూట అవతల పారేస్తే లోపల బట్టలన్నీ పోలేదా, మళ్ళీ చెప్పాలా? ఇది అభ్యాసం. శంకరాచార్య ఎంతగా ఆత్మజ్ఞానాన్ని బోధిస్తారో అంతగా ఆచరణ, పూజ, ఆరాధనా విధానాన్ని కూడా బోధిస్తారు. అందుకే ఆయన షణ్మత స్థాపనాచార్య అన్నారు. దేవుడికి రూపం లేకపోతే, నామం లేకపోతే భక్తులు చెడిపోతారని ఆయనకు బాగా తెలుసు. ఏదో నిర్గుణం నిరంజనం పరబ్రహ్మం అంటే మన వల్ల కాదండి ఏం చేయడం. ఇక్కడ అక్కడ ఏదో ఒక మూర్తి ఆయనది ఉండబట్టి దండం పెట్టుకుంటాం, ఏం లేకపోతే ఏం పెట్టుకుంటామండి, మనసు పక్కకి వెళ్ళిపోదా? అందుకని విగ్రహారాధన ఎప్పుడూ కాదనకపోగా ఆయన ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం అని పంచాయతనంలో ఐదు విగ్రహాలు పెట్టి Sivudu, విష్ణువు, అమ్మవారు, కుమ గణపతి, సూర్యుడు అని ఐదుగురు దేవతల్ని పెట్టి తమిళనాడులో ప్రత్యేకంగా ఉన్న మురుగన సంప్రదాయం, కుమారస్వామి సంప్రదాయాన్ని కూడా దక్షిణ దాక్షిణాత్య సంప్రదాయంగా కలిపి కుమారస్వామి ఆరాధనని కలిపి షణ్మత స్థాపనాచార్య అనే బిరుదు పొందారు ఆయన. ఆరుగురు దేవతలు ప్రధానంగా మీరు భావించండి, పూజించండి. ఇంకా ఊరికి ఆరు పెట్టుకుని మనం అరవై ఆరు డెబ్బై ఆరు చేసేయకూడదు. ఇంకా అప్పుడు మళ్ళీ చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చెడిపోదువురా ఒరే ఒరే అనే అవుతుంది. దేనికైనా ఓ పరిమితి ఉండాలి కదా. ఒక రైలు సీటు ఉన్నప్పుడు ముగ్గురు కూర్చునే సీట్లో నలుగురు కూర్చోవచ్చమ్మా, ఐదుగురు కూడా కూర్చోవచ్చు. ముప్పై మంది వస్తానంటే ఎలా కూర్చుంటారండి? ఆరాధనకి విధానానికి కూడా ఓ పరిమితి ఉండాలి. అందుకని షణ్మత స్థాపన అన్నారు. ప్రధాన దేవతలు వీరు, మీరు ఆరాధించండి. అందులో కూడా ముగ్గురే ముఖ్యం, Sivudu, విష్ణువు, అమ్మవారు. ఎందుకు ముఖ్యమో నిర్ణయం చెప్పుకున్నాం. దేశకాల పరిస్థితులు. Sivudu అంటే కాలం, విష్ణువు అంటే ప్రదేశం, వ్యాప్నోతీతి విష్ణువు, అమ్మవారు అంటే పరిస్థితులు, కార్యకారణ సంబంధం, కాజేషన్. అందుకే ఈ ముగ్గురు ప్రధాన దేవతలు. ఇప్పుడు ఇంకొక మాట ఏడవ అధ్యాయంలో చెబుతున్నాడు ప్రత్యేకంగా.
నాకం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతక మూఢోయం లోకో మూఢో మామభిజానాతి లోకో మామజమవ్యయం మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం అంటున్నాడు. ఏడవ అధ్యాయం విజ్ఞాన యోగంలో ప్రత్యేకం ఆయన యోగమాయ గురించి చెబుతాడు. చాలా చిత్రమైనటువంటి అంశం ఇది. మనమంతా యోగమాయా శక్తి చేతే ఆవృతలమే ఉన్నా దాని నుంచి బయటపడే విధానం ఎలాగో చూద్దాం.